హాయ్ ఫ్రెండ్స్, మటన్ ఫ్రై ఎలా చేయాలనో ఈ రోజు అయితే నేనైతే చూపిస్తున్నాను. ఇక మటన్ అయితే తీసుకున్నా. సో చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. సూపర్ రెసిపీగా ఎలా ఉంటుందో చూడండి మటన్ పచ్చడి అయితే. ఈరోజు అయితే నేను మటన్ పచ్చడి చేయబోతున్నా. మా నందిని అయితే నువ్వు వండితే మటన్ పచ్చడి ఫ్రై చేస్తే బాగుంటుంది బావ, నువ్వు చేయి ఒకసారి చేయి చెయ్యి అంటే ఈరోజు అయితే నేనైతే స్టార్ట్ చేయబోతున్నా. చూడండి అందరైతే ఎలా ఉంటుందో. ఇట్లా నీట్గా అయితే కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి మటన్ ఫ్రైకి. అంటే నాకు కావాల్సిన తీరుగా నేనైతే కట్ చేసుకుంటున్నా. మీరు ఎలా కట్ చేసుకున్నా మీ ఇష్టం అది. మీకు కావాల్సిన సైజులో మీరు కూడా కట్ చేసుకోవచ్చు. ఇంతనైతే ఏం లేదు. చూసిరా, నేనైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. మటన్ ఫ్రైకి కావాల్సినవి మటను, ఉల్లిగడ్డలు, జీలకర్ర, పసుపు, అల్లం అయితే అన్నీ అయితే తీసుకున్నా. ఇగో స్టవ్ అయితే ఇప్పుడే ఇక స్టార్ట్ చేసి ఒక బౌల్ అయితే స్టవ్ మీద పెట్టేసుకోవాలి. నేనైతే మటన్ ఫ్రైకి కావాల్సిన నూనె అయితే ఒక 3 పావులు అయితే పోసేసుకుంటున్నా. మనకు సరిపోయేంత నూనె అయితే పోసుకోవాలి మటన్ ఫ్రైకి కావాల్సింది. ఫస్ట్ అయితే ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. మనం ఎప్పుడైనా ఫ్రై చేసేటప్పుడు పోపు వేసేటప్పుడు సిమ్లో అయితే పెట్టేసుకోవాలి. ఫస్ట్ జీలకర్ర వేసిన కదా ఒక స్పూన్, తర్వాత ఒక స్పూన్ అయితే ఆవాలు అయితే వేసుకోవాలి. కావాల్సినన్ని ఆవాలు అయితే వేసుకోవాలి. తర్వాత బాగా వేగే వరకు కలుపుకోవాలి. తర్వాత వేగిన తర్వాత, పండు వేగిన తర్వాత ఇగో మనం కట్ చేసుకున్న ముందుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి.
వేసుకున్న తర్వాతకి కలుపుకోవాలి కలిసేలాగా. అయితే ఇట్లా పండుగ అయితే అయినవి. నేనైతే నెక్స్ట్ మటన్ అయితే వేసుకుంటున్నాను. మటన్ వేసుకొని కలిసేలాగా, మొత్తం కలిసేలాగా మాత్రం కలుపుకోవాలి. మనం మటన్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోవాలి. తీసుకొని ఇది మొత్తం కలుపుకున్న తర్వాతకి మొత్తం కలుపుకున్నాం కదా, కొంచెం గిన్నెలో వాటర్ తీసుకొని ఇట్లా మటన్ మీద అయితే ఇట్లా పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి బాగా. సరే, మధ్యలో ఒకసారి అయితే మూత తీసుకొని కలుపుకోవాలి. నీట్గా అయితే కలుపుకోవాలి. చూసారా, ఫ్రై అయితే బాగా ముక్కలు అయితే ఫ్రై అయితే మంచిగా అవుతున్నాయి.
మళ్ళీ గిన్నెలో వాటర్ అయితే పోసుకున్నాం కదా, ఈ వాటర్ అయితే మళ్ళీ దీని మీద ఇలా పెట్టుకోవాలి. ఈ వాటర్ ఎందుకు అంటే స్పైసీగా టేస్టీగా ఉండడానికి, టేస్ట్ ముక్కలకైతే బాగా టేస్టీగా ఉడికి మంచిగా అయితే టేస్టీగా ఉంటాయి. అగో 5 నిమిషాలు అయితే అయిపోయింది కదా, మరి ఇక ఉడికిందా చూడాలి. ఒక స్పూన్ అయితే ఇగో అల్లం అయితే వేసుకోవాలి. అల్లం అయితే వేసేస్తున్నా. అల్లం ఇట్లా పచ్చివాసన పోయేలాగా మొత్తం అయితే కలుపుకోవాలి కూరనైతే. కూర అయితే మంచిగా అయితే ఫ్రై అయింది. ఇక నెక్స్ట్ ఒక 2 నిమిషాలు ఆగి కారం అయితే వేసుకోవాలి. ఇగో నేనైతే కాసేపు ఆగి కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఉప్పు మనకు కావాల్సినంత. ఆపు ఒకసారి దీంట్లో ఉప్పు. నేనైతే దీనికి సరిపడా ఒక స్పూన్ అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నా. కొంచెం మామూలుగా సరిపోయేటట్టు ఉప్పు అయితే వేసుకున్నా. తర్వాత పూర్తిగా కలిసే వరకు అయితే కలుపుకోవాలి. తర్వాత కారం అయితే నేనైతే ఒక 2 స్పూన్లు అయితే వేసేసుకుంటున్నా. మీకు ఎంత అయితే మీరు అవసరమైతే ఎంత తింటారో అంత అయితే కారం అయితే వేసుకోండి.
కొంచెం కొంచెం కొంచెం
ఒక స్పూన్ సరిపోయింది, ఇంకొక పావు స్పూన్
కొంచెం కొంచెం చాలు.
కారం అయితే వేసేసుకున్నా. పూర్తిగా కలిసే వరకు అయితే కలుపుకోవాలి.
తర్వాతకి ఒక 10 నిమిషాలు ఆగి మసాలా అయితే వేసుకోవాలి. మొత్తానికైతే ఇక కూర అయితే నాదైతే ఉడికిపోయింది. లాస్ట్కు నేనైతే కొంచెం మసాలా అయితే వేసుకుంటున్నా. గరం మసాలా అయితే వేసుకోవాలి లాస్ట్కి అయితే. గరం మసాలా వేసేసుకొని ఇంకా దించేసుకోవాలి కూర అయితే. వావ్, సూపర్ అయితే సూపర్ రెసిపీగా మటన్ ఫ్రై అయితే ఇలా కంప్లీట్ అయితే చేసేసిన, బాగుంది. చూసిరా, మొత్తం అయితే పూర్తిగా కలిసే వరకు కలుపుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరైతే కామెంట్ చేయండి, షేర్ చేయండి. అందరూ తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.